ప వా ఏ స ప వ స ఏ.
తనని అష్టదిగ్గజంగా ప్రకటించగానే చదవడం రాయడం మర్చిపోయాడు. ఇక అయిన తర్వాత ఇంకేమవుతుందో అని నేను కాదు, అత్తయ్య అంటున్నారు.
అమ్మా, ఈ సందేశపత్రంలో రాసిందేమీ అర్థం కావడం లేదు. అందుకే దీన్ని దర్పణంలో చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం అనుకున్నాను. కానీ ఏమీ అర్థం కావట్లేదు, ఏమీ లాభం లేదమ్మా.
సాయంత్రం అయ్యింది, నేను దీపాల్ని వెలిగిస్తాను.
శారదా, సాయంత్రం దీపాలు తర్వాత వెలిగించవచ్చు, కానీ ముందుగా నా కోసం ఓ దీపం తీసుకురా. దీన్ని అర్థం చేసుకోవడానికి ఇంకొక ఉపాయం మిగిలింది.
వద్దు వద్దు.
నేను వరుణమాల, నేను సాక్షాత్తు నీ ఎదురుగా ప్రాణాలతోనే ఉన్నాను.
కానీ అసలు మీరు ఎందుకు తిరిగొచ్చారు?
అంటే అది అది ఏం జరిగిందంటే, నాకు నువ్వు గుర్తొచ్చావు వరుణమాల.
లేదు స్వామి, మీరు ఏ సమయంలో తపస్సు కోసం బయలుదేరారో అదే సమయంలో మీకు సంసార జీవితం దూరం అయిపోయింది. ఇది తపస్సు, తమరి షష్ఠి పూర్తి కాదు. మీరు రావడానికి వీల్లేదు.
చూడు వరుణమాల, నాకు తెలుసు నేను సన్యాసం కోసం అడవికి వెళ్ళానని. అలాగే నాకు ఇది కూడా తెలుసు నువ్వు కూడా అక్కడికి వస్తావని. అయితే నాకు ఇది కూడా తెలుసు నువ్వు అక్కడికి వచ్చావంటే నీకు కష్టమవుతుందని. అలాగే నాకు ఇది కూడా తెలుసు నేను నీ కష్టాన్ని చూడలేను అని. అందుకే నేను స్వయంగా వచ్చేశాను. ఇతను ఇదిగో చూడు, ఇతను మహేష్ దాస్. అందరూ ఈయన్ని ప్రేమగా బీర్బల్ అని పిలుస్తారు.
ప్రణామాలు గురుమాత.
సంతోషంగా ఉండు. ఇతను చాలా సంస్కారవంతుడు స్వామి. ఒకవేళ మనకు కొడుకుగాని ఉండుంటే ఇంతే ఉండేవాడు కదా స్వామి.
నన్ను మీ కొడుకని అనుకోండి. ఎక్కడ ఎవరిలో మమత మేల్కొంటుందో అక్కడే కొడుకునైపోతాను.
ఆహా, ఇతని భావాలు కూడా చాలా ఉన్నతమైనవి స్వామి.
అలాగే చాలా తెలివైనవాడు కూడా. అందుకే నేను తనని తీసుకొచ్చాను. ఆ వరుణమాల, ఇప్పుడు నీకు బీర్బల్ పరిచయం అయ్యాడుగా, ఇక మాకు భోజనం పరిచయం చేయించు.
తప్పకుండా స్వామి, మీకోసం భోజనం అలాగే మీ భజన, ఇదే కదా నా జీవితం అంతా చేస్తోంది.
ఏదైనా మాయ చేయడానికి ప్రయత్నిస్తున్నారా ఏంటి?
ఒకవేళ ఈ ఉపాయం సఫలమైతే అది నిజంగా మాయే అవుతుంది. నువ్వు దీపాన్ని కదలకుండా పట్టుకుని నిలబడు. ఎందుకంటే గుప్త సమాచారాన్ని నిమ్మరసంతో తయారు చేసిన సిరాతో రాసి పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే అది రాసిన తర్వాత మొత్తంగా మాయమైపోతుంది, ఎవ్వరికీ అర్థం కాదని. అగ్ని దగ్గరికి రాగానే పైకి తేలి కనిపిస్తుంది.
కానీ ఈ పత్రంలో ముందు నుంచి ఏదో రాసింది.
అదంతా ఏవో పిచ్చిగీతలు రాసున్నాయంతే, మనల్ని తప్పుదారి పట్టించడానికి. శారదా, నువ్వేమీ అగ్నిగుండంలో నిలబడలేదు, కేవలం ఒక చిన్నపాటి దీపం పట్టుకుని నిలబడ్డావు అంతే, స్థిరంగా నిలబడలేవు. ఈ పత్రం కాలిపోయిందంటే ఇందులో రాసున్న రహస్యం కూడా కాలి బూడిదైపోయినట్టే.
మీరేం చెప్పారు? అగ్ని వల్ల గుప్త సందేశం పైకి తేలి మనకు కనిపిస్తుందన్నారు. కానీ అగ్ని వల్ల కాలినా కూడా ఏమీ కనిపించడం లేదు. మీ ప్రయత్నం విఫలమైపోయింది.
అయ్యో నీకసలు.
ఒక చిన్నపాటి పత్రం కోసం నా కోడలిని కోప్పడుతున్నావా? ఒక దెబ్బ పడిందంటే ఈ పత్రంలో ఏమి రాసలేదో అది కూడా కనిపిస్తుంది.
సరే సర్లే.
చూడండి, కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే వాటిని పరిష్కరించలేము. అయినా కూడా మీరు బోలెడన్ని సమస్యల్ని పరిష్కరించారు కదా. ఒకవేళ ఒక్కటి పరిష్కరించుకుంటే మహారాజు గారు మిమ్మల్ని అష్టదిగ్గజం నుంచి ముఖ్య సలహాదారుడిగా మార్చలేరు కదా.
శారదా, ఆ విషయాలన్నీ పక్కన పెట్టు. నేను కేవలం ఏం ఆలోచిస్తున్నానంటే ముఖ్యమైన రహస్యం ఇందులో దాగుంది కదా, దాన్ని ఎలా బయటికి తీయాలా అని.
ఇప్పుడు ఏది బయటికి తీయడానికి లేదా ఉండడానికి సమయం ముగిసిపోయింది. ఇక వెళ్ళు, నీ గదిలోకి వెళ్ళి పడుకో. వెళ్ళు.
వెళ్తున్నా వెళ్తున్నా అమ్మా, అది నేను వెళ్తున్నా వెళ్తున్నా, వద్దు.
స్వామి, మీ తపస్సుని నా జ్ఞాపకం భంగం చేసిందా? అందుకే మీరు తిరిగి రావాల్సి వచ్చిందా? ఇక నేను మీతో ప్రతి క్షణం ఎలా ప్రవర్తిస్తానంటే మీకు నేను కాదు, కేవలం తపస్సే గుర్తొస్తుంది.
చాలా బాగుంది.
మీరందరూ లోపలికి రండి, భోజనం ఆరగించండి, సుగంధ ద్రవ్యాలను ఆనందించండి. అన్నట్టు స్వామి, ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బందుంటే మీరు నన్ను పిలవండి, స్వయంగా మాత్రం లోపలికి రావద్దు.
గురుగారు, ఈ రోజు నుంచి మీరు ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఇంతకు ముందులాగా విలాసవంతులు కాదు, తపస్వి అయిపోయారు. ఏంటి తపస్వి?
పదదని మనం వెళ్దాం భోజనం చేయడానికి. భోజనం మన కోసం తపస్సు చేస్తుంది.
ఇక మీరు గురువుగారు ఇక్కడే చాప మీద కూర్చొని కందమూలాలు తినండి. పదమణి.
త్వరగా రా.
రాజగురుగారు, కందమూలాలతో పాటు అల్లం ఇంకా బొప్పాయి కూడా తినండి.
ఎందుకు?
అల్లం ఇంకా బొప్పాయి వల్ల శరీరంలో వేడి పుట్టుకొస్తుంది. రాత్రంతా గొంగడ లేకుండా చలిలో కూడా మీరు ప్రశాంతంగా పడుకోవచ్చు.
దర్బారులో ఉన్న మహానుభావులందరికీ, అలాగే విజయనగర ప్రజలకు మహారాజు కృష్ణదేవరాయలు గారి అనుమతితో, అలాగే సప్త దిగ్గజుల ఆశీర్వాదంతో పండిత రామకృష్ణకు అష్టదిగ్గజ పదవితో సన్మానించే సంబరాలను వైభవంగా ప్రారంభించడం జరుగుతోంది.
ఆగండి మహారాజా, ఆగండి, ఆగండి. రామకృష్ణ పండితుడు అష్టదిగ్గజం కావడానికి వీల్లేదు. ఆగండి మహారాజా. ఆగు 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 ఆగు.
ఆగాను స్వామి, నేను ఆగాను, ఎప్పుడు ఆగాను, మీకోసం ఎదురు చూస్తున్నానంతే. ఇదిగో చూడండి, మీకోసం చల్లటి నీళ్లు తెచ్చాను, స్నానం చేయండి. ఆ తర్వాత మీరు 2 జాముల దాకా జపం చేయాలి కదా. అవును, ఒక తపస్వికి ఇదే దినచర్య అవుతుంది. నేనిప్పుడే మీకోసం జపమాలలు తీసుకొస్తాను.
ఓరి భగవంతుడా, తనకెలా చెప్పాలి సన్యాసం తీసుకోవాలన్న నా నిర్ణయాన్ని మార్చుకున్నానని. ధనిమణి, మనం ఇప్పుడే ఈ క్షణమే దర్బారుకు వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ రామకృష్ణ పండితుడు అష్టదిగ్గజం అయిపోయాడంటే అప్పుడు బీర్బల్ను మన వెంట తీసుకొచ్చినందుకు మనకెలాంటి లాభం ఉండదు. వర్ణమాల లోపలికెళ్ళింది, ఇదే సరైన అవకాశం. వెళ్దాం పదండి.
స్నానమైనా చేయండి, స్నానం చేయండి.
స్నానం అయిపోయింది, పదండి.
కానీ గురువుగారు, ఇలాంటి వేషభాషలతో మనం దర్బార్కి ఎలా వెళ్తాం?
ఓ రిక్కాడిదల్లారా, దారిలో కొత్వాలిల్లు వస్తుంది. అక్కడే మనం వస్త్రాల్ని మార్చుకుందాం. కానీ ఇక్కడి నుంచి మాత్రం వెళ్దాం పదండి. ఇంకా ఆలస్యం చేయటం మంచిది కాదు. అసలు నేనేం చేయాలనుకుంటున్నానో అది సమయం ఉండగానే పూర్తి చేయగలనో లేక చెయ్యలేనో తెలీదు.
అయితే పండిత రామకృష్ణ, మీరన్నదానికి అర్థం ఏమిటంటే సాంకేతిక భాషలో రాయబడిన ఈ పత్రంలో ఏ గుప్త సందేశముందో దాన్ని చదవడంలో మీరు అసమర్థులయ్యారా?
అవును మహారాజా, నేను ఏమీ అర్థం చేసుకోలేకపోయాను. చదవడానికి చాలా ప్రయత్నించాను మహారాజా. దర్పణం ఎదురుగా పెట్టి తలకిందులుగా చదివే ప్రయత్నం కూడా చేశాను. అగ్ని దగ్గర పెట్టి కూడా చూశాను, బహుశా అగ్ని వేడి వల్ల ఏమైనా అక్షరాలు తేలుతాయేమో అని. కానీ తేలలేదు. కేవలం రెండు విషయాలే తెలిసే, అవి దాని మీద స్పష్టంగా రాసున్నాయి. ఒక 500 అలాగే 5000 సంఖ్య ఎవరో ఖాతాదారుడు ఖాతా లెక్క రాసినట్టుగా ఉంది. ఇక రెండోది ఆ పత్రం చివర్లో చంద్రుని ఆకృతి, అలాగే ఆ ఆకృతికి సరిగ్గా మధ్యలో కాటుక గుర్తులాగా పెట్టినట్టుంది. ఇక ఆ ఎర్రసిరాతో ఏం రాసుందో ఏం లేదో నాకైతే అర్థం కాలేదు మహారాజా.
మహారాజా, నాకు తెలిసినంత వరకు ఇలా కూడా అయ్యుండొచ్చు. ఈ గుప్తపత్రంలో ప్రత్యేకత ఏమీ లేకపోవచ్చు. ఇక మనం వృధాగా ప్రయత్నిస్తున్నామేమో.
లేదు లేదు మంత్రి గారు, ఒకవేళ అదే నిజమైతే గూఢచారి తన ప్రాణాలు పణంగా పెట్టి ఈ పత్రాన్ని ఎందుకు పంపిస్తాడు? మనం దీన్ని చదవలేనంత మాత్రాన ఈ సందేశపత్రంలో ఏమీ సమాచారం లేనట్టు కాదు.
పండిత రామకృష్ణ చెప్పింది నిజమే. ఈ సమయంలో ఈ పత్రంలో దాగున్న సందేశాన్ని వెతకడం మనకు చాలా అవసరం.
మహారాజా, నేను మళ్ళీ ప్రయత్నం చేస్తాను. నాకింకొంచెం సమయం ఇస్తారా?
పండిత రామకృష్ణ, మేము మీకు సమయం ఇస్తాము, కానీ మాకు భయంగా ఉంది, ఆలస్యం అవుతుందేమోనని.
ఎప్పటికీ ఆలస్యం కాదు మహారాజా,
గురువర్యా,
ఎప్పటికీ ఆలస్యం కాదు. ఒకవేళ మీరు నాకు ఒక్క అవకాశం ఇవ్వగలిగితే.
గురువర్యా, మీరా?
అవును మహారాజా, నేనే. మీ ఎదురుగా ఉన్నది నేనే మహారాజా. మహారాజా, నేను ప్రపంచంలోని మోహ మాయని త్యాగం చేసి తపస్సు చేసుకోవడానికి వెళ్తుంటే నా దివ్య దృష్టి వల్ల నాకు తెలిసిపోయింది మా మహారాజు ఏదో సమస్యలో ఉన్నారని. మహారాజా, మీకు ఈ విషయం తెలుసు కదా, మీ సమస్యలు నా సమస్యలుగా నేను ఎప్పుడూ భావిస్తాను అని, అందుకే వచ్చేశాను.
అద్భుతం గురువర్యా, అద్భుతం. విజయనగర దర్బారులోకి మీకు మళ్ళీ స్వాగతం పలుకుతున్నాము. మిమ్మల్ని చూడడం మాకు సంతోషంగా ఉంది.
ధన్యవాదాలు మహారాజా.
గురువర్య, ఈ సమయంలో మా ఎదురుగా ఏ సమస్య అయితే ఉందో దానికి మా దగ్గర సంకేతం ఉంది, కానీ ఎలాంటి స్పష్టమైన రూపం లేదు.
మాకు ఒక పత్రం అందింది.
మహామంత్రి తిమ్మరుసు గారు, నాకు మొత్తం తెలుసు.
నేను దర్బారులోని విషయాలన్నీ ఎప్పుడో విన్నాను.
మరి మీరు ఈ సాంకేతిక లిపిలో రాసిన పత్రాన్ని వివరిస్తారా? దీని భాష అర్థం చేసుకోవడానికి దూరదూరాల దాకా ఎలాంటి ఆశ లేదు.
నేను ఒక సంకేతం ఇస్తాను. మహారాజా, ఈ సమయం సంకేతాలతో నిండిందనిపిస్తోంది. మీకు ఒక సాంకేతిక పత్రం అందింది. నేను తపస్సు కోసం అడవికి వెళ్తే నాకు కూడా ఒక సంకేతం అందింది. తపస్సు వల్ల మనసు శుద్ధి అవుతుంది, కానీ సంకేతాలను శుద్ధి చేయలేని వారిది తెలివి ఎలా అవుతుంది మహారాజా?
గురువర్య, మేం ముందే ఈ పత్రంలోని చిక్కుముడిలో చిక్కుకుపోయి ఉన్నాం. ఇక మీరు ఈ సమస్యను పరిష్కరించడానికి బదులు ఇంకా జట్లం చేస్తున్నారా?
అవును మంత్రివర్య, నేను అడవి నుంచి నాతో పాటు ఎలాంటి మిత్రుని తీసుకొచ్చానంటే, తన తెలివిలో ఎలాంటి విలక్షణత్వం ఉందంటే దాని ముందు కఠినాతి కఠినమైన సమస్యలోని జటిలత్వం కూడా నిలబడలేదు. మహారాజా, ఒకవేళ మీరు తనను దర్బారులోకి పిలవడానికి అనుమతిస్తే అప్పుడు నేను చెప్పిన దానికి సాక్ష్యం చూపించగలను.
అలాగే గురువర్య, తప్పకుండా. ఒకవేళ మీరు ఈ సమస్యకు పరిష్కారం చూపగలిగేంతటి తెలివితేటలున్న వ్యక్తిని మా రాజదర్బారులో ప్రవేశపెట్టాలనుకుంటే మేము తప్పకుండా అనుమతిస్తాము.
ధన్యవాదాలు మహారాజా.
గురువర్య, ఏ సమస్య పండిత రామకృష్ణ వల్ల పరిష్కారం కాలేకపోయిందో నిస్సందేహంగా దాన్ని ఇంకొకరు పరిష్కరించడం అసంభవం.
అవడానికి ముందు ప్రతి పని అసంభవంగానే ఉంటుంది.
మన బీర్బల్ వచ్చేశాడు.
కానీ అది జరిగినప్పుడు అదే పని అన్నింటికంటే చాలా తేలికవుతుంది. అంతేకాదు, స్వయంగా అసంభవం అనే పదం తన లోపల సంభవం అనే పదాన్ని దాచుకుంది.
బావుంది, అద్భుతం. ఆత్మవిశ్వాసం అవసరమే, కానీ అతి విశ్వాసం ఏదైనా నిస్సహాయతని గాని లోటుని గాని తెలియజేస్తుంది.
మొహంలోని తేజస్సు, అలాగే కళ్లలోని మెరుపు, జ్ఞాన ప్రకాశం, అలాగే తెలివి యొక్క సుగంధం. శ్రీకృష్ణదేవరాయల దర్బారుకి ప్రతిష్ట. తన దర్శనమే గౌరవం. బీర్బల్ నమస్కారాన్ని స్వీకరించండి. పూజ్యులైన పండిత రామకృష్ణ గారు, శౌర్యం ఇంకా భక్తి ఆయన రెండు కళ్లలో వెలుగుతూ ఉంటాయి. ఆ మహానుభావుడు తిమ్మరుసు గారికి నా ప్రణామాలు.
ప్రణామాలు.
ఆహా
ఇక ఆయన దర్శన అభిలాషలో జీవితాన్నే గడిపేయొచ్చు. ఆయన ఒక్క సైగతో ప్రాణాలు అర్పించుకోవచ్చు. జనతాధిపతి, రాజులకే రాజు శ్రీకృష్ణదేవరాయకు నా ప్రణామాలు.
మీకు స్వాగతం.
మహానుభావ, మీరు చెప్పింది నిజమే, కానీ ఒక చిన్నపాటి తేడా ఉంది.
ఏమిటా తేడా?
నిస్సహాయత మనిషితో ఏం చేయిస్తుంది అంటే తనకు చెయ్యడం ఇష్టం లేనిది. ఇక ఆత్మవిశ్వాసం ఏం చేయిస్తుందంటే అది ఒక మనిషి చేయలేంది.
ఆహా ఆహా, అద్భుతం.
ఇది నీకున్న అహంకారం మాట్లాడుతోందా లేక ఆత్మవిశ్వాసం మాట్లాడుతోందా?
అది నేనే స్వయంగా అర్థం చేసుకోలేకపోతున్నాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నాకు కూడా తెలిసిపోతుంది. అలాగే మీకు మీ ప్రశ్నకు జవాబు కూడా దొరుకుతుంది.
తప్పకుండా తప్పకుండా బీర్బల్ మహాశయ. ఎందుకంటే గురువర్యుల కోరిక మేరకు మీకు రాజదర్బారులోకి ప్రవేశం లభించిందంటే మా అభిప్రాయం ప్రకారం బీర్బల్కు ఈ సమస్యను పరిష్కరించే ఒక అవకాశం తప్పకుండా ఇచ్చి తీరాలి. మహామంత్రి గారు, వీరికి సమస్య ఏమిటో తెలియజేయండి.
మహారాజా, తమ రాజ్ఞ మహారాజా.
మహారాజా, అనుభవం ఉన్న ఒక విజయనగర గూఢచారిని శత్రువులు పట్టుకున్నారు. ఇక దాని తర్వాత ఆ గూఢచారి ఒక పత్రాన్ని పంపడంలో సఫలమయ్యాడు. దాన్ని చదవడంలో ఇప్పటివరకు ఎవరూ సఫలం కాలేదు. ఎందుకంటే నేను దర్బారు బయటే నిలబడి ఉన్నాను, అందుకే నేను మొత్తం విన్నాను. నేను ఒకసారి ఆ పత్రాన్ని చూడొచ్చా?
మహామంత్రి అయినందుకు మంత్రివర్య, మీకీ గూఢచారి గురించి అన్ని విషయాలు తెలుసుంటాయి.
తను చదువుకోలేదు, కానీ తన పనిలో అత్యంత నిపుణుడు, అలాగే శ్రద్ధగలవాడు.
మహారాజా, అతను చదువుకోలేదా? తను రాసింది చదవడానికి మనమెందుకు ప్రయత్నిస్తున్నాం?
ఏం చెప్పాడు?
మనం తన సంకేతాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం మంచిది.
బీర్బల్ మహాశయ, గూఢచారి కేవలం ఈ ఒక్క పత్రాన్నే ఇచ్చాడు. అది మీ చేతిలో ఉంది. వేరే ఎలాంటి సంకేతం లేదు.
వేరే అవసరమే లేదు. మీకు ముందే తెలుసున్నట్టుగా తెలివైన వాడికి ఒక సైగే సరిపోతుంది. మహారాజా, ఈ పత్రంలో ఎన్నో సంకేతాలున్నాయి. ఇక ఈ పత్రంలోని సంకేతాలన్నీ విజయనగరం మీద దాడి జరగబోతోందని తెలియజేస్తున్నాయి.